నమస్తే, వార్తలకి స్వాగతం. వివరాల్లోకి వెళితే విజయవాడలోని రాజ్ భవన్ దర్బార్ హాల్లో ముప్పై తొమ్మిదవ గోవా రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పాల్గొన్నారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమ స్ఫూర్తితో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో గవర్నర్ మాట్లాడుతూ దేశంలో విస్తీర్ణం పరంగా గోవా అతి చిన్న రాష్ట్రమైనప్పటికీ భారతదేశ సాంస్కృతిక ఆర్థిక ప్రగతిలో సహకారం అపారమైందన్నారు.
I extend my warm greetings and heartiest felicitations to you all on the occasion of thirty-eighth Goa Statehood Day, celebrated on thirtieth May every year, commemorating the formation of Goa State on thirtieth May nineteen eighty-seven. On this day, Goa secured full statehood and became twenty-fifth state of India. Goa remained under Portuguese rule even after fourteen years of India's independence, and it was liberated from Portuguese on nineteenth December nineteen sixty-one. Goa is called the Pearl of Orient for its splendid natural beauty and is well known for its vibrant culture, breathtaking beaches, and hospitable people. The state has greatly contributed to our national development. In the olden days, Goa was known as Goa Daurada or Golden Goa, owing to the beauty and prosperity of the region. It had lucrative ports that fac- facilitated trade with the West. Even though Goa is the smallest state in India by area, spread over just three thousand seven hundred seven square kilometers, its contribution to India's cultural and economic landscape are immense. Nestled on the western go- coast of India, Goa boasts of boasts a one hundred three kilometer long coastline.
Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటిస్తున్నారు. ముమ్మిడివరం మండలం చెయ్యేరు వెళ్లనున్న ఏపీ ముఖ్యమంత్రి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి నేరుగా పెన్షన్ అందించారు. ఇక బంగారు కుటుంబాల దత్తత, ఉపాధి హామీ కూలీలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని తమ సమస్యలను విని కాసేపు వారితో ముచ్చటించారు. ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తూ వస్తుంది ప్రభుత్వం. ఏవైనా సెలవులు ఆదివారం వచ్చినా ముందు రోజే మెజారిటీగా పెన్షన్ల పంపిణీ పూర్తి చేస్తున్నారు. ఇక జూన్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒక్కరోజు ముందే పింఛన్లు పంపిణీ చేస్తుంది కూటమి సర్కార్. పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా జిల్లాలో అరవై నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది బంగారు కుటుంబాలు ఎంపిక చేసింది ప్రభుత్వం.
ఈరోజు ముప్పై ఒక ముప్పై ఒకటవ తారీఖు మామూలుగా జరిగే పేదల సేవలో కార్యక్రమం ఒక రోజు ముందునే పెట్టుకున్నాం. నేను ఎప్పుడు కూడా ఒకటే ఆలోచించాను, ఈ ప్రభుత్వం పేదల కోసం పనిచేసే ప్రభుత్వం, నిరంతరం పేదలకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఏమేం చేయాలనో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. చరిత్రలో మొట్టమొదటిసారిగా మీరు చూస్తే ఇంత మునుపు ఉద్యోగస్తులకే జీతాలు వచ్చేటివి. ఈరోజు అరవై నాలుగు లక్షల మందికి మొదటి తారీఖున, ఒకవేళ మొదటి తారీఖు హాలిడే అయితే ముందు రోజునే మీకు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ప్రపంచంలోనే తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. ఈ టైంలో మీరు చూసినప్పుడు తొంభై శాతం పెన్షన్లన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయిపోయినాయి. నేను టెక్నాలజీ పర్ఫెక్ట్గా ఉపయోగిస్తున్నా. ఎక్కడ కూడా ఒక వ్యక్తి, ఆ పెద్దమ్మ అయితే తెలుగుదేశం పార్టీ జెండా చూపించుకొని సంఘీభావాన్ని తెలియజేస్తా ఉందంటే అది వారికి ఈరోజు ఈ ప్రభుత్వం పై నుండే అభిమానం. అరవై నాలుగు లక్షల్లో మీరు చూస్తే దగ్గర దగ్గర నలభై ఎనిమిది లక్షలు ఇండ్ల దగ్గరనే ఇచ్చాం. హాస్పిటల్లో ఉంటే అక్కడికి వెళ్ళి పదమూడు వేల తొమ్మిది వందల రెండు మందికి ఇప్పుడు పింఛన్లు ఇచ్చాం. కొంతమంది ఓల్డ్ ఏజ్ హోముల్లో ఉంటే, వృద్ధాశ్రమంలో ఉంటే వారికి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై ఆరు ఇచ్చాం. కొంతమంది నరేగా ఇక్కడే పక్కనే, నేను ఇప్పుడే మరియమ్మకు అదే మరిగా ఇంకొక ఆడబిడ్డకి నేనే పింఛన్లు అక్కడ తీసుకుపోయి ఇచ్చాను. అంటే పింఛనుకి ఇంటికి రమ్మనొచ్చు కానీ రమ్మంటే ఒకరోజు కూలిపోతుంది కాబట్టి వాళ్ళ పింఛన్ నరేగా సైట్లో ఇస్తున్నామంటే అది ఈ ప్రభుత్వానికి ఉండే చిత్తశుద్ధి. మీరెక్కడుంటే అక్కడ ప్రభుత్వం వచ్చి పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టాం. అందుకే ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా. పేదవాడికి సహాయం చేసినప్పుడు ఉండే సంతోషం ఏ పని చేసినా రాదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ పింఛన్ల పంపిణీ ఒకరోజు ముందుగానే కొనసాగుతోంది. ఈ ఉదయం నుంచే సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్ నగదు అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై రెండు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఆరు మంది లబ్ధి పొందనున్నారు. కాగా ఇప్పటి వరకు యాభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఏడు వందల పదిహేడు మంది పెన్షన్ తీసుకున్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను సమంగా చేపడుతున్నామని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలులో ఈ ఉదయం లబ్ధిదారుల ఇంటికి వెళ్లి మంత్రి పింఛన్లను అందజేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలు అందిస్తున్నామన్నారు.
ఎన్ని కష్టాలున్నా ఏమున్నా పెన్షన్కి పెన్షన్ వచ్చి ఫస్ట్ తారీఖున, అంటే వర్కింగ్ డే ఉంటే ఫస్ట్కు, లేదంటే హాలిడే అట్లా ఏమన్నా ఉంటే ముందు రోజు కంప్లీట్ చేస్తూ సక్సెస్ఫుల్గా లెవెన్ మంత్స్ నుంచి ఇప్పటి వరకు ఏం ఇష్యూస్ లేకుండా మాట ఇచ్చిన ప్రకారం ఈవెన్ ఎలక్షన్స్ ముందు థౌజండ్ రూపీస్ పెండింగ్ ఉండేది ఏడు వేలు కూడా కంప్లీట్ చేసి, ఎన్ ఎంత ఇష్యూస్ ఉన్నా, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని చంద్రబాబు గారు టైమ్లీ ఎవ్రీ మంత్ ఇవ్వడం అనేది it's a great thing. అలాగే ఈరోజు ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఒక ఇద్దరికి ఇవ్వడం జరిగింది ఆరు వేలు. అంటే ఎక్కడా లేదండి ఇండియాలో ఇంత పెద్ద ఎత్తున అమౌంట్స్, పెన్షన్ దాదాపు వేల కోట్లు అవుతుంది మంత్లీ. ఇది చేయడం అనేది వాళ్ళకి ఇండ్లు గడిపేకి, అంటే ఎందుకంటే వాళ్ళ ఇండ్లల్లో పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు, సంపాదన అంత ఉండకపోవచ్చు. It makes lot of difference ఈ పెన్షన్ అమౌంట్. ఈ పెన్షన్తో ఒకటి, తర్వాత అన్నా క్యాంటీన్స్ ఇవన్నీ రావడంతో చాలా అంటే అతి తక్కువ అమౌంట్ మిగిలిపోయి మంత్లీ వాళ్ళు ఒకవేళ ఖర్చులున్నా మిగిలి మిగిలించుకునే కూడా పాసిబిలిటీ ఉండే లెక్క చేయడం జరిగింది మన ఎన్డీఏ గవర్నమెంట్. అలాగే అమీర్ హైదర్ నగర్లో కూడా కొన్ని ఇష్యూస్ చెప్పారు. నేను అప్పుడు క్యాంపెయిన్కి వచ్చినప్పుడు కూడా రోడ్స్, కొన్ని డ్రైన్స్, లైటింగ్ ఇవన్నీ చెప్పారు.